Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆ జయనందన్ చెడ్డవాడని నిరూపిస్తే జాను మెడలో తాళి కట్టేది నేనే అని చెప్పి విశ్వ తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. కానీ ఆ జయనందన్ చెడ్డవాడని ఎలా నిరూపిస్తావురా అని విశ్వ ఫ్రెండ్స్ విశ్వాని అడుగుతూ ఉంటారు. ప్రయత్నం చేస్తే ఏదో ఒక రకంగా ఆ జయనందన్ మంచివాడో చెడ్డవాడో మనకు తెలిసిపోతుంది కదరా. మంచివాడైతే చేసేదేం లేదు, చెడ్డవాడైతే తప్పకుండా ఆ విషయాన్ని జానుకి చెప్పాలి. జాను జయనందన్ని రిజెక్ట్ చేయాలి. అప్పుడు నా మనసులో ఉన్న ప్రేమను జానుకి చెప్తాను, జాను మెడలో నేనే మూడు ముళ్ళు వేస్తాను అని విశ్వ తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. అయితే రేపటి నుంచి ఆ జయనందన్ని ఫాలో అవుదాంరా, ఆ జయనందన్ ఎలాంటి వాడో తెలుసుకుందాం అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వకి చెప్తూ ఉంటారు. సరేరా, మీరంతా నాకు సహాయం చేస్తే అతి త్వరలోనే నేను జానుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఓకేరా మామ, నీ ప్రేమ కోసం మేము ఎంతవరకైనా వెళ్తాము, ఏమైనా చేస్తాము అని విశ్వ ఫ్రెండ్స్ విశ్వకి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు బసవరాజు న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు. ఇక న్యూస్ పేపర్లో మాజీ ఎమ్మెల్యే కొడుకు మేయర్ కూతురు కనిష్క ఇష్క్ ఇష్క్లో ఉన్నారు అని చెప్పి న్యూస్ పేపర్లో పడుతుంది. బసవరాజు ఒక్కసారి షాక్ అయ్యి లేచి నుంచుంటాడు. ఏమైంది బసవ అని చెప్పి వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. నువ్వు ధ్యానం చేసుకుంటూ కళ్ళు మూసుకొని కూర్చో, ఇక్కడ ఏం జరుగుతుందో నీకేం అర్థమవుతుంది అని బసవరాజు అంటూ ఉంటాడు. ఏమైందో చెప్పు బసవ అని చెప్పి వాళ్ళమ్మ అడుగుతూ ఉంటే బసవరాజు న్యూస్ పేపర్ చూపిస్తూ ఉంటాడు. ఇష్క్ ఇష్క్ అంటే ఏంట్రా బసవ అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. ప్రేమ అని బసవరాజు పెద్ద కొడుకు చెప్తూ ఉంటే లవ్ అని చెప్పి బసవరాజు కోడలు చెప్తూ ఉంటుంది. పేపర్లో ఇలాంటి న్యూస్ వేపిస్తే ఎలా అని బసవరాజు టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే కనిష్క వస్తుంది. ఆ న్యూస్ పేపర్లో వేయించింది నేనే అని బసవరాజుకి చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అయ్యి ఇలాంటి న్యూస్ పేపర్లో వేపిస్తే ఎలా అమ్మా అని కనిష్కను బసవరాజు అడుగుతూ ఉంటాడు. త్వరలో నేను సిద్ధు పెళ్లిపీట లెక్కాలని ఈ న్యూస్ పేపర్లో వేయించాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇలాంటి న్యూస్ పేపర్లో వేపిస్తారా అని బామ్మ అడుగుతూ ఉంటే అప్పుడే సిద్ధు వచ్చి ఎలాంటి న్యూస్ బామ్మ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక బసవరాజు దగ్గర ఉన్న న్యూస్ పేపర్ తీసుకొని పేపర్ని చూస్తూ ఉంటాడు. పేపర్లో కనిష్క సిద్ధు పెళ్లి సందడి మొదలవబోతుంది అని చెప్పి హెడ్లైన్స్లో చూ కనిపిస్తూ ఉంటుంది. అది చూసిన సిద్ధు ఎవరు ఇలాంటి న్యూస్ పేపర్లో వేసింది అని చెప్పి సిద్ధు బసవరాజుని అడుగుతూ ఉంటాడు. నేనే సిద్ధు అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఎందుకు ఇలాంటి ఫేక్ న్యూస్ పేపర్లో వేయించావు అని సిద్ధు కనిష్కను అడుగుతూ ఉంటాడు. ఫేక్ న్యూస్ ఏంటి సిద్ధు, అది ఫేక్ న్యూస్ కాదు కదా, నీకు నాకు పెళ్లి చేయాలని మా పేరెంట్స్ మీ పేరెంట్స్ అనుకుంటున్నారు కదా, అందుకనే అలా పేపర్లో వేయించాను అని కనిష్క చెప్తూ ఉంటుంది. మా పేరెంట్సా? మా పేరెంట్స్ నీతో నాకు పెళ్ళని ఎప్పుడు చెప్పారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అదేంటి సిద్ధు అలా మాట్లాడుతున్నావు? మొన్న గుళ్ళో మనం మీట్ అయింది మన పెళ్లి గురించి మాట్లాడుకోవడానికే కదా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నానా, కనిష్క చెప్పేది నిజమా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అది సిద్ధు అది అని బసవరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. నానా, మిమ్మల్నే అడుగుతుంది, సరిగా సమాధానం చెప్పండి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవునరా సిద్ధు, నీ రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే కనిష్కను నువ్వు పెళ్లి చేసుకోవాలి, అప్పుడే నీ రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి బసవరాజు సిద్ధుకి చెప్తూ ఉంటాడు. అంతేకాదు సిద్ధు, నిన్ను కనిష్క ప్రేమించిందంట, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటా అంటుంది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. నా ప్రమేయం లేకుండా నా పెళ్లి కనిష్కతో ఎలా ఫిక్స్ చేస్తారు? నాకు కనిష్కను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంటి సిద్ధు, నాకేం తక్కువ? మీకంటే అన్నిట్లో కూడా మేం పై స్థాయిలోనే ఉన్నాము, అలాంటప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకు ఎందుకు ఇష్టం లేదు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా ఆస్తి అంతస్తులను చూడను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి నాకు నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోనంటున్నావు సిద్ధు, చెప్పు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు తలదించుకుంటాడు. ఏమైందో చెప్పు సిద్ధు, ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోను అనటానికి కారణం నాకు తెలియాలి, అప్పటి వరకు నేను మీ ఇంట్లోనే ఉంటాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. చెప్పరా సిద్ధు, కనిష్కను పెళ్లి చేసుకోవటం నీకు ఎందుకు ఇష్టం లేదు? మునిస్వామి మనం ఇప్పుడు కలిసిపోయాం కదా, మన మధ్య ఎలాంటి శత్రుత్వం లేదు కదా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా, నేను మునుస్వామితో శత్రుత్వం గురించి ఆలోచించట్లేదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి దేని గురించి ఆలోచిస్తున్నావు సిద్ధు అని సిద్ధు కన్న తల్లి అడుగుతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. నీ మనసులో ఏముందో చెప్పు మనవడా అని బామ్మ అడుగుతూ ఉంటుంది. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇది సిద్ధు మనసులో ఉన్న అసలు విషయం, ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన బసవరాజుతో అంటూ ఉంటుంది. సిద్ధు, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావా? అందుకని చెప్పి నేను చూసిన అమ్మాయిని నువ్వు కాదంటున్నావా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ నానా, నా పెళ్లి విషయంలో నా నిర్ణయం మాత్రమే చెల్లుతుంది, ఇక్కడ ఎవరి నిర్ణయాలు చెల్లవు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మీ నాన్నతో అని బామ్మ చెప్తూ ఉంటుంది. పెళ్లి విషయంలో ఎవరి నిర్ణయం పనికిరాదు బామ్మ, నేను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నువ్వు ప్రేమించావు అంటే ఆ అమ్మాయి ఎవరో నిజంగా అదృష్టవంతురాలే అయి ఉంటుంది, ఆ అమ్మాయి ఎవరు సిద్ధు అని చెప్పి సిద్ధుని వాళ్ళ వదిన అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి పేరు పంచకళ్యాణి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి కూడా నువ్వంటే ఇష్టమా సిద్ధు అని వాళ్ళ వదిన అడుగుతూ ఉంటుంది. లేదు, ఇంకా నా ప్రేమ ఆ అమ్మాయికి చెప్పలేదు, వన్ సైడ్ లవ్ అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పినా కూడా ఆ అమ్మాయి ఒప్పుకుంటుందో లేదో సిద్ధు, కనిష్కను పెళ్లి చేసుకో అని బసవరాజు చెప్తూ ఉంటాడు. లేదు నాన్న, ఆ అమ్మాయి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ అమ్మాయే నా భార్య, నేను మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడట్లేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నన్ను కాదంటున్నావు, ఒక్కసారి ఎందుకైనా మంచిది ఆలోచించుకో, నీ రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు మా చేతుల్లో ఉంది అని కనిష్క చెప్తూ ఉంటుంది. రాజకీయ భవిష్యత్తుని నేను ముందుకు ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు కనిష్క, నీ బెదిరింపులకి భయపడే రకాన్ని కాదు నేను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలని మొండి పట్టుదలతో కూర్చున్నాను. అలాంటప్పుడు నువ్వు నన్ను కాదనటం ఎంతవరకు కరెక్ట్ అని కనిష్క చెప్తూ ఉంటుంది. కనిష్క, నేను వేరే అమ్మాయిని ప్రేమించానని చెప్తున్నాను, అలాంటప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటే నేను నిన్ను సంతోష పెట్టగలనా, నువ్వు నాతో సుఖంగా ఉండగలవా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇదిగో కనిష్క, మా సిద్ధుకి నువ్వంటే ఇష్టం లేదంట, మా సిద్ధు వేరే అమ్మాయిని ప్రేమించాడంట, ఇక నీ పని నువ్వు చూసుకో అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన కనిష్కకు చెప్తూ ఉంటుంది. ఇందులో నీ సంతోషం ఏంటో అని బామ్మ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కనిష్క ఈ ఇంటి కోడలైతే నన్ను మీరంతా కలిసి పని మనిషిని చేస్తారు కదా బామ్మ, ఇప్పుడు కనిష్క ఈ ఇంటి కోడలుగా తప్పిపోయినందుకు నాకు నిజంగానే సంతోషంగా ఉంది అని సిద్ధు వాళ్ళ వదిన చెప్తూ ఉంటుంది. అవునయ్యా సిద్ధు, నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరేంటి అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి పేరు పంచకళ్యాణి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది, ఆ అమ్మాయి ఫోటో ఏమైనా ఉందా అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన అడుగుతూ ఉంటే ఫోటో ఉంది వదిన అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏది నా తోటి కోడలు, నా చెల్లెలు ఫోటో చూపించు సిద్ధు అని చెప్పి వాళ్ళ వదిన అడుగుతూ ఉంటే సిద్ధు తన ఫోన్లో ఉన్న తులసి ఫోటోని కుటుంబ సభ్యులందరికీ చూపిస్తూ ఉంటాడు. కుటుంబ సభ్యులంతా కూడా తులసి ఫోటో చూసి షాకింగ్గా అలానే ఉండిపోతారు. ఏంటి నా పంచకళ్యాణి ఫోటో చూసి మీరంతా అలా ఉన్నారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి పేరు కళ్యాణి కాదు సిద్ధు అని చెప్పి వాళ్ళ వదిన చెప్తూ ఉంటుంది. కళ్యాణి కాదా, ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా వదిన అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి మన కీర్తి ఆడపడుచు తులసి సిద్ధు అని చెప్పి సిద్ధు వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ ఒక్కసారి ఫోటో సరిగా చూడండి అని సిద్ధు అంటూ ఉంటాడు. అవును సిద్ధు, ఈ అమ్మాయి మన కీర్తికి ఆడపడుచు అవుతుంది, పేరు తులసి, గతంలో ఎన్నోసార్లు మన ఇంటికి కూడా వచ్చింది సిద్ధు అని చెప్పి సిద్ధు వాళ్ళమ్మ సిద్ధుకి చెప్తూ ఉంటుంది. నేను ఈ అమ్మాయిని మన ఇంట్లో ఎప్పుడూ చూడలేదే అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు పార్టీ పనుల మీద బిజీగా ఉన్నప్పుడు వచ్చుంటుంది సిద్ధు అని చెప్పి వాళ్ళ వదిన చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయిని నిజంగా ప్రేమించావా సిద్ధు, ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటావా అని వాళ్ళ వదిన అడుగుతూ ఉంటుంది. చేసుకుంటాను వదిన అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఈ అమ్మాయి కీర్తి ఆడపడుచని తెలిసినా కూడా పెళ్లి చేసుకుంటావా అని వాళ్ళ వదిన అడుగుతూ ఉంటే చేసుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అమ్మయ్య, ఈ ఇంటికి రాబోయే చిన్న కోడలు ఆస్తిలో అంతస్తులో హోదాలో నాకంటే తక్కువదే, నేను నా కింద పని మనిషిగా పెట్టుకోవచ్చు అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు సంతోషంగా వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి, నాన్న మన కీర్తి వాళ్ళ ఇంటికి మొన్న మీరు వెళ్ళారు కదా, కీర్తి వాళ్ళ ఇంటి అడ్రస్ చెప్తారా, నేను తులసిని చూడాలి, తులసితో మాట్లాడాలి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక బసవరాజు, సిద్ధు ఆ అమ్మాయితో పెళ్లి మాకు ఇష్టం లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా నేను తులసినే పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జాను కాలేజ్కి రెడీ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే జాను వాళ్ళ ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. అది జై బావ గారి కారులా ఉంది అని సంతోష్, హరీష్ ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. జై బావ గారు వచ్చినట్టున్నారు అని చెప్పి సంతోష్, హరీష్ చెప్తూ ఉంటే, పదండి అల్లుడు గారు వచ్చారు అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్ కారు దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే కారులో నుంచి డ్రైవర్ దిగి శ్రీనివాస్ లక్ష్మిల దగ్గరకు వచ్చి, జై సార్ రాలేదు, ఈ రోజు నుంచి జాను మేడంని డ్రాపింగ్ పిక్కింగ్ నేనే చేసుకోవాలని జై సార్ చెప్పారు అని చెప్పి డ్రైవర్ చెప్తూ ఉంటాడు. అమ్మ జాను కాలేజ్కి వెళ్ళు అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మి చెప్తూ ఉంటే జాను కారులో కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వ జాను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే జయనందన్ కారు కాలేజీలో ఎంటర్ అవుతుంది. అదేంట్రా జై కారు కాలేజ్కి వచ్చింది అని విశ్వ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. కారులో నుంచి జాను దిగుతూ ఉంటుంది. ఒరే మామ, కారులో నుంచి నీ డ్రీమ్ గర్ల్ జాను దిగుతుందిరా అని విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే విశ్వ జాను కల్లి చూస్తూ ఉంటాడు. ఇక జాను విశ్వ దగ్గరకు వచ్చి, ఒరే ఏంట్రా నువ్వు నా నిశ్చితార్థానికి రాలేదు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండే కాదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ బాధపడుతూ ఉంటే, ఒరే విశ్వ ఏంట్రా అలా డల్గా ఉన్నావు అని చెప్పి జాను విశ్వ బుగ్గలు పట్టుకొని అడుగుతూ ఉంటే అప్పుడు జైనందన్ డ్రైవర్ విశ్వాని జానుని కలిపి ఫోటో తీసి వెంటనే జయనందన్కి ఫార్వర్డ్ చేస్తాడు. ఫోటో చూసి జయనందన్ కోపంగా అలానే ఫోటో వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.